నూతన క్రియలు చేయగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. నూతన బలముతో మనల్ని నింపగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయితే ఈ రాత్రికాల సమయంలో ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందరూ న్యూ ఇయర్ రాగానే ఏం చేస్తారంటే తీర్మానాలు తీసుకుంటూ ఉంటారు. ఏం చేసుకుంటూ ఉంటారు? తీర్మానాలు, రిజల్యూషన్స్ అని తీర్మానాలు, నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం నేను ఇలా ఉండాలి, పోయిన సంవత్సరం ఇలా ఇలా ఉన్నాను, అందువల్ల చాలా బాధ కలిగింది, చాలా ఇబ్బందులు ఎదురైనాయి, కాబట్టి నేను ఈ సంవత్సరం అలా ఉండను, నేను రెండు వేల ఇరవై ఐదులో ఒక క్రొత్త వ్యక్తిగా నూతనంగా ఒక అని ఏదై ఏదైనా నిర్ణయాలు కానీ తీర్మానాలు కానీ, మనమే కాదు లోకంలో ప్రతి ఒక్కరు కొన్ని తీర్మానాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఆత్మీయంగా మనము కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. అందరూ తీసుకుంటారు నిర్ణయాలు. నూ నూతన సంవత్సరం ఇంకా పన్నెండు అవగానే ఇంకా అందరూ తీర్మానాల్లోకి వచ్చేస్తారు. ప్రభువా నీ కొరకు నేను అలా నిలబడతాను, ఈ సంవత్సరం అంతా మానక నీ మందిరానికి వస్తాను, లేదా ఈ సంవత్సరం అంతా మానక ప్రార్థన చేస్తాను, ఈ సంవత్సరం అంతా నీ కొరకు నమ్మకంగా బ్రతుకుతానని రకరకాల తీర్మానాలు, రకరకాల నిర్ణయాలు ప్రతి ఒక్కరము తీసుకుంటూ ఉంటాం. అవునా? అందరు తీసుకుంటూ ఉంటారు. అయితే ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేయండి, మన దేవుడు నూతనమైన కార్యాలు మన జీవితాల్లో జరిగించాలి అంటే మనం తీసుకున్న నిర్ణయాలలో మనం వెనుదిరిగి చూడకూడదు. హల్లెలూయా. ఏం చేయకూడదు? నిర్ణయం తీసుకున్నాం, ఆ నిర్ణయానికి కట్టుబడి నిలబడాలి, ఆ నిర్ణయానికి నిలబడిపోవాలి, అంతేగాని దాన్ని వెనుదిరిగి వెళ్ళకూడదు. ఆ నిర్ణయంలో, తీర్మానంలో, తీసుకున్న తీర్మానంలో వెనుదిరిగి చూడకూడదు. ఈ రాత్రి నా అంశం ఏంటంటే, చాలామంది నిర్ణయాలు తీసుకున్నారు, చాలామంది భక్తులు నిర్ణయాలు తీసుకున్నారు, దేవుని కొరకు, కొన్ని పరిస్థితుల కొరకు, విజయాల కొరకు నిర్ణయాలు తీసుకున్నారు. అయితే కొంతమంది వెనుతిరిగి వెళ్ళిపోయారు, ఆ నిర్ణయాల్లో నిలబడలేదు, నిర్ణయాల నుండి వెనుదిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? చాలా నష్టపోయారు, చాలా నష్టపోయారు, ప్రాణ నష్టపోయారు, ఆస్తి నష్టపోయారు, కుటుంబ నష్టాలు పోయారు, ఎంతో నష్టపోయారు. అయితే కొంతమంది తీసుకున్న నిర్ణయంలో నిలబడిపోయారు. నిలబడిపోయిన వారి ద్వారా ఎంత గొప్ప మహిమ వస్తుందో తెలుసా? ఎంత గొప్ప అద్భుతాలు జరుగుతాయో మనం చూద్దాం. మనందరికీ తెలిసిన విషయాలే. చూడండి, దానియేలు గ్రంథం ఒకటవ అధ్యాయము, దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము తీయండి త్వరగా, బైబిల్ తీయగలిగిన వాళ్ళు. దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము తీసారా? దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం పదవ వచనం.
మీకు అన్నపానములను నియమించిన రాజుకు
మీకు అన్నపానములు నియమించిన
రాజగు నా యజమానునికి
రాజుగు నా యజమానునికి నేను భయపడుచున్నాను,
నేను భయపడుచున్నాను. మీ ఏడు బాలుర ముఖముల కంటే
మీ ఈడు బాలుర ముఖముల కంటే కొంచెం పైన కొంచెం పైన ఎనిమిదో వచనం చదవండి.
మీ ముఖములు రాజు భుజించు భోజనమును
రాజు భుజించు భోజనమును
పానము చేయు ద్రాక్షరసమును
పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని
పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని
తన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి.
దానియేలు ఉద్దేశించి.
చాలు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దానియేలు ఒక తీర్మానం తీసుకున్నాడు, ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక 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 నిర్ణయాన్ని ఉద్దేశించుకున్నాడు. ఏంటి అంటే, రాజు తినే అపవిత్రమైన ఆ భోజనాన్ని మేము తినము, నేను తినను, నేను తిని అపవిత్రపరచబడను అని ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఆ నిర్ణయానికి దానియేలు కట్టుబడి ఉన్నాడు, నిర్ణయానికి నిలబడిపోయాడు. అతని ముందుకు ఎంత భయంకరమైన, ఎంత అద్భుతమైన విందు అతని ముందుకు వచ్చినా కానీ వెనుదిరిగి చూడలేదు. ఆ నిర్ణయానికి కట్టుబడి నిలబడ్డాడు. తన స్నేహితులు కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి నిలబడలేదు. మనం ఉపవాసం ఉన్నాం అనుకోండి, మన ముందుకి అప్పుడే అదే టైంలో చికెన్ పలావ్ వచ్చిందనుకోండి, ఉంటారా? ప్రభా ఈసారి ఉపవాసం చేస్తాలే, ఒక్కరోజుకు తినేస్తానని తినేస్తారు కదా. ఉండలేరు, ఎంతైనా ఉండలేరు కదా. మన జీవితాల్లో అట్లా నిర్ణయానికి కట్టుబడి ఉండలేము. అయితే ఇక్కడ ఈ దానియేలు భోజన విషయంలో కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తద్వారా ఏం జరిగిందో తెలుసా? మిగతా బాలురు అంటే మాంసం తిన్న బాలురు అందరికంటే కూడా వీరి ముఖాలు తేజస్సుగా ఉన్నాయంట, చాలా అందంగా ఉన్నాయంట. రాజు మెచ్చుకున్నాడంట. కారణం ఏంటంటే తిండిలో ఏమి ఇది కాదు, కానీ మాంసం తిన్నోళ్ళు బాగా బలంగా పుష్టిగా ఉంటారు. ఆకుకూరలు తిన్నోళ్ళు ఎట్లా ఉంటారు? నార్మల్గా ఉంటారు. బాగా మాంసాలు తిని తిని ఉన్నవాళ్ళు చూడండి ఇంత ఇంత లావుగా కండలు కలిగి ఉంటారు. అందుకే ఎక్సర్సైజులు చేస్తూ గుడ్లు గుడ్లు తింటారు కదా. ఎందుకు అలాగా అంటే బలం కోసం. కానీ ఇక్కడ మనం చూస్తే వీరు చాలా బలంగా ఉన్నారు, చాలా పుష్టిగా, చాలా అందంగా ఉన్నారంట మిగతా వారి కంటే కూడా. కారణం ఏంటి అంటే ఆ తీసుకున్న నిర్ణయంలో వాళ్ళు నిలబడి ఉన్నారు. హల్లెలూయా. వెనుదిరిగి చూడలేదు. అలాగే దానియేలు గ్రంథంలోనే మనం ఆరవ అధ్యాయం ఐదు పది వచనాలు నేను త్వరగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, నా సమయం అయిపోతుంది కాబట్టి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము ఐదు పది వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ కూడా అంతే. ఏమండి, షద్రకు మేషాకు అబేద్నెగోలకు ఒక భయంకరమైన ఒక ప్రతిమ ముందు నమస్కరించాల్సిన అవసరం వచ్చింది. అయితే రాజు దగ్గరికి వెళ్ళి మేము ఆ ప్రతిమకు మొక్కం, మేము అలాగ చేయకూడదు, మేము అలాగ చెయ్యము అని ఒక నిర్ణయానికి వాళ్ళు నిలబడిపోయారు. దేవుని కొరకైన ఆ నిర్ణయం కోసం వాళ్ళు నిలబడినందుకు దేవుడు వారితో కూడా అగ్నిగుండంలో వారితో వచ్చాడు. అగ్నిగుండంలో వేశారు, కష్టం వచ్చింది, అగ్నిగుండంలో పడేశారు, కాలిపోయే పరిస్థితి, చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ వాళ్ళ నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు. తద్వారా అక్కడ గొప్ప అద్భుత కార్యం జరిగింది. ఏంటంటే దేవుడే వారి మధ్యలోకి దిగొచ్చాడు, అగ్నిగుండంలోకి దిగొచ్చాడు. మిగతా వాళ్ళందరూ ఈయనే, ఈ దేవుడే నిజమైన దేవుడని ఏ దేవుణ్ణి అంగీకరించినట్లుగా, రాజు ఒప్పుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇంకా.